ఆదిలాబాద్ పట్టణంలోని రిమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో సద్గురు అంబడి నారాయణ బాబా ఫ్లెక్సీలను చించివేయటాన్ని బాబా భక్త మండలి సభ్యులు తీవ్రంగా ఖండించారు. బాబా అందించిన స్ఫూర్తితో మానవ సేవే మాధవ సేవ స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా గత ఏడు సంవత్సరాలుగా నిత్యాన్నదాన కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నారు. సంస్థ అధ్యక్షులు సాయిని రవికుమార్ నేతృత్వంలో ప్రతి నిత్యం రోగుల సహాయకులకు అన్నదానం చేపడుతూ బాధితులకు అండగా నిలుస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవలే అన్నదాన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన బాబా ఫ్లెక్సీలను కొందరు దురుద్దేశంతో చించివేయటం స్థానికంగా కలకలం రేపింది.
గురు నారాయణ బాబా की బాబా की.
అంటే మంచి కార్యక్రమాలలో ఆధిపత్య పోరు రావద్దు కదా.
ఇప్పుడు అంటే ఒకటి గురుది ఫోటో దింపేసి అని సొంతం పెట్టుకున్నట్టే ఇది తప్పే కదా.
తప్పే కదా. ఇవాళ ఇప్పుడు ఈ సత్యసాయి వాళ్ళు ఎన్నడూ కూడా చిన్న కాంట్రవర్సీ లేకుండా.
గత ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజు రిమ్స్ ఆసుపత్రిలో గల నారాయణ బాబా గారి నిత్యాన్నదాన సత్రంలో ఒక ఫౌండేషన్కి సంబంధించిన వ్యక్తులు మా యొక్క గురువు గారు అంబాటి నారాయణ బాబు గారి యొక్క చిత్రపటాలని ఘోరాతి ఘోరంగా చింపేయడం జరిగింది. అదే విషయంపై ఈరోజు భక్త మండలి అందరం కూడా రిమ్స్ డైరెక్టర్ గారిని కలవడం జరిగింది. దాంతోపాటు స్థానిక ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారిని కూడా కలిసి మా యొక్క సమస్యని విన్నవించడం జరిగింది. గత ఏడు సంవత్సరాలుగా అలుపెరగకుండా అక్కడ ఉన్నటువంటి రోగులకు, రోగి యొక్క కుటుంబాలకు నిత్యాన్నదానం చేస్తూ వస్తున్నాము. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లోనూ కూడా మేము అక్కడ అన్నదాన కార్యక్రమాలు చేపట్టిన సందర్భం ఉంది. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమంలో సేవ చేయాలన్న ఉద్దేశం ఉండ ఉన్నవారు ఎవరైనా సరే సేవ చేయడానికి ముందు రావాలి. కానీ మా యొక్క ఆధ్యాత్మికమైన గురువు నారాయణ బాబా గారి ఫోటోలను చింపేసి ఇట్లాంటి దారుణమైన చర్యలకు ఒడిగట్టడం ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించడం జరుగుతుంది. దయచేసి సంబంధిత అధికారులు ఎవరైనా సరే అన్నదాన కార్యక్రమానికి మీరు సహకరించాలి, సహకరించే విధంగా చర్యలు తీసుకోండి. కానీ ఇట్లాంటి మా యొక్క గురువుపై దాడులు చేసే వారిని ఎవరైనా సరే వారిని శిక్షించాలని మా నారాయణ బాబా భక్త మండలి తరఫున మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరుగుతుంది.